రంగారెడ్డి జిల్లా మన పూడూర్ మండలం, మన హైదరాబాద్ టు వయా మన్నెగూడ కొడంగల్ వెళ్ళే రోడ్ ఇది. మనకేంటంటే ఇది మన్నెగూడలో ఉంటుంది మనకు. మన్నెగూడ ఇది రోడ్ మనకి. ఇది మన్నెగూడ టు కొడంగల్ వెళ్ళే రోడ్ ఇది. మన ఇక్కడ నుంచి హైదరాబాద్ 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ ఎన్ఆర్ఐ ఫార్మ్స్ అని ఉన్నాయి మొత్తం. ఈ ఎన్ఆర్ఐ ఫార్మ్స్లలో ఏంటంటే ఇక్కడ వెంచర్ ఉంది మొత్తం. 40 ఫీట్ రోడ్, 60 ఫీట్ రోడ్ వెంచర్స్ ఉన్నది మొత్తం. ఆ వెంచర్లో ఏంటంటే మనకు 10 గుంట 1210 స్క్వేర్ యార్డ్లో మనకు 10 గుంట 1210 స్క్వేర్ యార్డ్ అంటే 10 గుంటలో మనకు డిటిసిపి అప్రూవల్ వెంచర్లో మనకు ఈ రకంగా ఫామ్ హౌస్ చేయడం జరిగింది. మనకు 10 గుంటలో ఈ రకంగా మనకు లగ్జరీ ఫామ్ హౌస్ ఉంది. మొత్తం చూస్తుంటే ఈ రకంగా ఉన్నది మొత్తం. మొత్తం ఏంటంటే నార్త్ ఫేస్, నార్త్ మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు 40 ఫీట్ రోడ్కి మనకు ఈ రకంగా ఫామ్ హౌస్ ఉన్నది. గెస్ట్ హౌస్ మన లగ్జరీ గెస్ట్ హౌస్ ఉంది. మొత్తం 1210 స్క్వేర్ యార్డ్ అయితే అంటే మనకు 10 గుంటాలు. మనకు ఏంటంటే మనకు రంగారెడ్డి డిస్టిక్ మన్నెగూడ నుంచి జస్ట్ మనకు 9 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు పూడూరు మండలం ఉంటుంది. పూడూరు మండలంలోనే ఈ ల్యాండ్ ఉంటుంది మనకు 10 గుంట. మొత్తం టోటల్గా లగ్జరీ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్స్ కట్టింది ఉన్నది సీసీతో. ఇందులో ఏంటంటే మనకు మంచిగా స్విమ్మింగ్ పూల్ ఉంది. మనకి ఈ రకంగా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఈ రకంగా గేట్ ఉంటుంది. రౌండ్ మనకు చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది, మొత్తం గార్డెన్ ఉంటుంది, జిమ్ ఏరియా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు గార్డెన్ ఈ రకంగా ఉంటుంది మనకు సిట్టింగ్ ఏరియా ఉంటుంది. మళ్ళీ ఏదైతే అనిపిస్తుంది సిట్టింగ్ ఏరియా. చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం ఫామ్ హౌస్లే ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం ఏంటంటే మొత్తం లగ్జరీ ఫామ్ హౌస్లే ఉన్నాయి, మొత్తం సెలబ్రిటీ ఫామ్ హౌస్లే ఉన్నాయి. లోపల చూస్తుంటే ఇది మనకి హాల్, ఇది హాల్ ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే ఒక డబల్ బెడ్రూము, ఒకటి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది మరి hall, double bedroom, single bedroom, అన్ని అటాచ్ బాత్రూమ్లు ఉంటాయి. మళ్ళీ ఏంటంటే కిచెన్ ఉంటుంది సపరేట్గా, మన కిచెన్ ఉంటుంది. మళ్ళీ ఇది ఏంటంటే మనకి పైన స్టెప్స్ వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది చూస్తుంటే మొత్తం మనకి ఇది కిచెన్. ఈ రకంగా మనకు మొత్తం కిచెన్ లేటెస్ట్ మోడల్లో కబోర్డ్స్తో మొత్తం టైల్స్ మార్బుల్తో చేసింది ఉంటుంది. మొత్తం కిచెన్ కబోర్డ్స్ టైల్స్ మార్బుల్తో చేసింది. మొత్తం లేటెస్ట్ మోడల్లో కిచెన్ ఉంది. ఈ రకంగా చూస్తుంటే మొత్తం latest model construction, recent construction జరిగింది, కంప్లీట్ అయింది రీసెంట్గానే. వాళ్ళు ఇంటి కోసమే కట్టుకున్నారు కాబట్టి కొద్దిగా అవసరాలు బట్టి అమ్ముకుంటున్నారు. మన 10 గుంట. ఇది మన హాలు ఏదైతే కనిపిస్తుందో మనకి ఇది హాలు. ఇది మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవి. మనకి చూస్తుంటే మొత్తం వాస్తు ప్రకారం కట్టింది ఉన్నది. మొత్తం A to Z document 54 నుంచి ఖాసరా, పహాణి, ఆర్వార్, ఈసీ రికార్డ్, ఎన్ఓసి అంతా ఉన్నది. మళ్ళీ దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా బ్యాంక్ లోన్ పైన తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇది మనకి ఇంకోటి సింగిల్ బెడ్రూమ్ ఏదైతే కనిపిస్తుందో మనకి ఇది single bedroom. First floor, ground floor దాటిన తర్వాత సింగిల్ బెడ్రూమ్, ఇలా అటాచ్ బాత్రూమ్. ప్రతి వాటిలో ఇలా అటాచ్ బాత్రూమ్ ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్ దాటిన తర్వాత. మళ్ళీ ప్రతి వాటిలో ఒక హాల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒక పెద్ద హాల్ ఉంది మనకు, semi commercial hall, seminar hall లాగా. పైన కూడా ఒక సెమినార్ హాల్ లాగా ఉంటుంది. ఇది మొత్తం మనకు టాప్ ఫ్లోర్ పెంట్ హౌస్లో వెళ్ళిపోయిన తర్వాత మొత్తం వ్యూ చూస్తుంటే ఈ రకంగా ఉంటుంది మనకు లుక్ మొత్తం ఈ రకంగా. చుట్టుపక్కల మొత్తం ఏంటంటే ఫామ్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఇలాంటి గెస్ట్ హౌస్ చుట్టుపక్కల అటాచ్ అయి ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఫ్యామిలీతో కూడా స్టే చేయొచ్చు మొత్తం.
ఫ్యామిలీతో కూడా స్టే చేయొచ్చు, ఎప్పుడైనా లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. మొత్తం చూస్తుంటే మొత్తం హైదరాబాద్ జస్ట్ 40 కిలో డిస్టెన్స్లో ఉంటుంది. అప్పా జంక్షన్, మన హైదరాబాద్ అవుటర్ రింగ్ కూడా అప్పా జంక్షన్ దిగేసి అప్పా జంక్షన్ నుంచి జస్ట్ మనకు హాఫ్ అన్ అవర్లో ఫామ్ హౌస్ చేరుకుంటారు. మన్నెగూడ మనకి ఏదైతే చేవెళ్ళ ఉందో చేవెళ్ళ తర్వాత మన్నెగూడ, మన్నెగూడ నుంచి మనకు కొడంగల్, పరిగి కొడంగల్ వెళ్తుంటే మన్నెగూడ నుంచి జస్ట్ మనకు ఒక 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. కొడంగల్ వెళ్తుంటే మన కొడంగల్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలో డిస్టెన్స్లో ఫామ్ హౌస్ ఉంటుంది. Clear title, square by direct farmer దగ్గర ఉంది. కన్స్ట్రక్షన్ మొత్తం అంత క్వాలిటీ పర్పస్గా వాడింది. మొత్తం క్వాలిటీ కన్స్ట్రక్షన్, ఇంజనీర్ని పెట్టి మొత్తం కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసినట్టున్నారు. మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. మనకేంటంటే డైరెక్ట్ ఓనర్ ఉన్నారు. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటే చూస్తూ ఉండండి. మనకి ఇదేంటంటే 1 CR 60 lakhs చెప్తున్నారు లంసమ్గా. ఇంకా లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా నెగోషియబుల్ రేట్స్ ఎలా డిపెండ్ అయ్యి ఉన్నాయంటే మనకు రిజిస్ట్రేషన్ పైన డిపెండ్ అయి ఉన్నాయి. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ అంటే రేట్ వేరు ఉంది, కొద్దిగా లాంగ్ రిజిస్ట్రేషన్ అయితే కొద్దిగా రేట్ వేరు ఉంది. కాబట్టి మొత్తం లుక్ చూస్తుంటే ఈ రకంగా ఉంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడవచ్చు, మనం ఫ్రీగా ఉంటాం.